కవలలు దేవుడి సృష్టిలో ఇదొక అపూర్వమైన సృష్టి. వాళ్ళిద్దరూ ఒకే తల్లి గర్భంలో పెరిగి భూమి మీద అడుగుపెట్టి చివరి శ్వాస వరకు ఒకేలా ఉంటారు. ఇక అవిభక్త కవలల విషయానికొస్తే వాళ్ళు అనుక్షణం ఒకరితో ఒకరుంటారు. మరి అలాంటి కవలలకు తండ్రులు మాత్రం వేర్వేరు అంటే ఎవరైనా నమ్ముతారా? కానీ ప్రపంచ వైద్య రంగంతో పాటు అందరూ ఆశ్చర్యపోయేలా ఓ యువతి జన్మనిచ్చిన ఇద్దరు కవలలకు బయోలాజికల్ ఫాదర్స్ వేర్వేరు. అందులో నుంచి ఒక బిడ్డకు భర్తే తండ్రి కాగా మరో బిడ్డకు మాత్రం ఆమె బాయ్ ఫ్రెండ్ తండ్రి అని డిఎన్ఏ రిపోర్టు తేల్చేస్తుంది. ఇక దాని తర్వాత జరిగింది తెలిస్తే మీరు షాక్ అవుతారు. Let's watch. బ్రెజిల్లో వైద్య చరిత్రలో జరగనిది, కనీసం ఎవరు ఊహించనిది అత్యంత అరుదైన ఘటన చోటు చేసుకుంది. పంతొమ్మిదేళ్ల ఓ యువతి ఇద్దరు కవలలకు జన్మనివ్వగా ఆ ఇద్దరి తండ్రి ఒకరే కాకపోవడంతో వైద్యులతో పాటు అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ ఇద్దరిలో ఒకరు ఒకరికి మరొకరు ఇంకొకరికి పుట్టినట్లు డిఎన్ఏ టెస్టులో తేలింది. దీంతో కవలలకు ఇద్దరు వేరువేరు బయోలాజికల్ తండ్రులు ఉండటం చాలా అరుదని, కోట్ల కేసులో ఒక కేసు మాత్రమే ఇలా ఉండేందుకు అవకాశం ఉంటుందని వైద్యులు పేర్కొన్నారు. ఇక ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్తే ఈ విచిత్రమైన ఘటన పోర్చుగల్లోని గోయాస్ రాష్ట్రంలోని మినేరోస్ సిటీలో జరిగింది. పంతొమ్మిదేళ్ల మహిళ కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఇద్దరు మగబిడ్డలు పుట్టడంతో ఆమె భర్త ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే ఆ కవలలకు బర్త్ సర్టిఫికేట్ కోసం డిఎన్ఏ టెస్ట్ అనివార్యం కావడంతో ఆ టెస్ట్ చేయగా కంగుతిన్నాడు అతడు. ఒక బిడ్డకు మాత్రం అతడి డిఎన్ఏ మ్యాచ్ కాగా మరో బిడ్డకు మాత్రం అస్సలు సరిపోవడం లేదు. దీంతో అతడితో పాటు డాక్టర్లు కూడా షాక్ అయ్యారు. ఈ క్రమంలో మహిళకు డాక్టర్లు వైద్యులు క్షుణ్ణంగా ఆరా తీశారు. అప్పుడు అసలు బండారం బయటపడింది. తనకు తన మరో వ్యక్తితో కూడా సంబంధాలు ఉన్నాయని చెప్పింది. వెంటనే ఆ వ్యక్తిని పిలిపించి డిఎన్ఏ చెక్ చేయగా మరో బిడ్డకు అతడే తండ్రి అని తేలింది. ఇక ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇద్దరు వేరువేరు వ్యక్తులతో శారీరక సంబంధం పెట్టుకున్న మహిళ కవలలో ఎలా పుట్టారనేది పెద్ద ప్రశ్నగా మారింది. దీంతో ఆ మహిళ ఒకే రోజు భర్తతో పాటు ఆ వ్యక్తితో శారీరక సంబంధం పెట్టుకోవడంతోనే ఇది జరిగి ఉంటుందని వైద్యులు భావిస్తున్నారు. అయితే ఇది చాలా అరుదైన సంఘటన అని అన్నారు. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి కేసులు ఓ ఇరవై మాత్రమే ఉన్నాయని వైద్యులు వెల్లడించారు. వాటిలో కవలల తండ్రులు వేరువేరుగా ఉన్నారని, దీని హిటెరోపెరెంటల్ సూపర్ కండిషన్ అని అంటారని అన్నారు. ఇక ఈ కేసులో మరో ట్విస్ట్ ఏంటంటే ఈ విషయం బయటపడిన బర్త్ సర్టిఫికేట్లో మాత్రం ఆ ఇద్దరు కవలలకు తానే తండ్రినని పేరు రాయించుకున్న ఆమె భర్త తనకు పుట్టని బిడ్డ బాధ్యతలను కూడా తానే చూసుకుంటానని చెప్పడం విశేషం. ఇక మరోవైపు ఇద్దరు కవలలకు వేర్వేరు తండ్రులు విచిత్రమైన కేసుగా ఇది వైరల్ అవుతుంది. ఇద్దరు చిన్నారులు కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా పెరుగుతున్నారు.